Welcome to Sai Properties and Projects అండి. సాయి ప్రాపర్టీస్ కస్టమర్ దేవుళ్ళందరికీ నమస్కారం. ఈరోజైతే మనం వచ్చేసి సాయి ప్రాపర్టీస్లోని పదో వెంచర్లో అయితే ఉన్నామండి. మా కంపెనీ వెంచర్ మెయింటైన్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి రెండు సంవత్సరాల మొక్క అండి. రెండు నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. దాదాపుగా ఇప్పటికే పది నుండి పదిహేను అడుగులు, ఇరవై అడుగులు దాకా పెరిగాయి. మన వెంచర్లు చాలా మెయింటెనెన్స్ అయితే నెంబర్ వన్గా ఉంటాయండి. అలాంటి నమ్మకంతో ఈరోజు మనం సక్సెస్ఫుల్గా నలభై ఏడు వెంచర్లు మనం కంప్లీట్ చేసుకున్నాము. నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై మూడు వెంచర్లతో ఇప్పుడు మీ ముందుకైతే వచ్చామండి. నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై వెంచర్లలో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. మీరు కూడా ఒకసారి వచ్చి మా వెంచర్లు చూడండి. వచ్చి చూసి మా కంపెనీ యొక్క మెయింటెనెన్స్ ఎలా ఉంది, మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్కి ప్రాఫిట్ అనేది ఎలా ఉంటుంది అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మీకు నచ్చితే తీసుకోండి. మన కంపెనీలో ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుందండి. మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. మన వెంచర్లో విజిటింగ్కి అయితే ఫ్రీ విజిట్ ఉంటుందండి. మీరు మా నెంబర్కి కాల్ చేస్తే మేమే మీ దగ్గరకు వచ్చి పికప్ చేసుకొని మా వెంచర్లలో మీకు చూపిస్తామండి. చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చండి. ఈఎంఐ ఆప్షన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మన పిల్ల పిల్లలకి మనం ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది ఒక సాయి ప్రాపర్టీస్లోనే అండి బెస్ట్ ప్రాపర్టీ. కేవలం తొమ్మిది లక్షల పెట్టుబడితో ఇరవై ఐదు సెంట్ల పొలం మీ సొంతం అవుతుంది. అలాగే పది సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ ద్వారా కంపెనీని పూర్తి బాధ్యతలు చేపట్టి ఎర్రచందనం మొక్కల పెంపకం అయితే చేస్తుందండి. పది సంవత్సరాల తర్వాత మనకు కటింగ్ చేసి అమౌంట్ అనేది ఇస్తుంది. దాదాపుగా ఒక యూనిట్కి ఇరవై టన్నుల దిగుబడి వచ్చినా కూడా మనకి గవర్నమెంట్ మద్దతు ధర ద్వారా దాదాపుగా రెండున్నర కోట్లకు పైగా వస్తుందండి. మనకు పావెకరా, అర్ధెకరా, ఎకరా ఇలా అయితే ఉంటాయండి మన వెంచర్లో. మీకు మీ పెట్టుబడికి అనుగుణంగా మీరు పావెకరా, అర్ధెకరా ఇలా ఎంతైనా తీసుకోవచ్చండి. ఒక్కసారి కంపెనీ వెంచర్లు విజిట్ చేయండి. మీరు వచ్చి చూసి మీకు నచ్చితే తీసుకోండి. కంపెనీ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుందండి. సేద్యం వర్క్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, మెయింటెనెన్స్ చుట్టూ ఫా కంచె ఇవల్ల అన్ని వసతులు ఉంటాయండి. సీసీ కెమెరాలు, ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ అన్నీ ఉంటాయండి మన వెంచర్లలో అయితే. కాబట్టి మీ పెట్టుబడికి అయితే సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుందండి. దాదాపుగా మనం పెట్టే పెట్టుబడికి థర్టీ టైమ్స్ అయితే రిటర్న్స్ అనేటివి కంపల్సరీగా ఉంటుందండి.
మీరు మరి ఏ ఇతర ఎక్కడ పెట్టుబడి పెట్టుకున్నా ఇంత అయితే ప్రాఫిట్ అనేది ఉండదు. దానికి మేమైతే ఎంతో నమ్మకంగా చెప్పగలం. దాని ద్వారానే మేము సక్సెస్ఫుల్గా ఈరోజు యాభై వెంచర్ల వరకు చేరుకోగలిగాము. పదివేల మందికి పైగా కస్టమర్లు కూడా ఉన్నారు. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల ఎకరాల పైనే మన వెంచర్లు అయితే కంప్లీట్ అయ్యాయి. ఒకసారి సైట్ విజిట్ చేయండి. మా number eight one zero five seven one two four nine zero.